అక్కినేని కొత్త కోడలుపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మహేష్ superstar Mahesh Babu భార్య నమ్రత శిరోద్కర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఇక అక్కినేని నాగచైతన్య ముందుగా సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక వారిద్దరూ విడాకులు తీసుకున్న అనంతరం నుంచి మరి శోభితతో లవ్లో ఉన్న విషయం తెలిసిందే. వారు యూరోప్ ట్రిప్కి, అమెరికా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఫోటోలు దిగి మరి సోషల్ మీడియా వేదికగా పంచుకున్నప్పటికీ కూడా ఎవరు కూడా నమ్మలేదు. కానీ రీసెంట్గా మరి వారిద్దరి ఎంగేజ్మెంట్ పిక్స్ మరి అక్కినేని నాగార్జున గారు తన యొక్క ఇన్స్టాలో పోస్ట్ చేయడం, మరి హ్యాపీ ఎంగేజ్మెంట్ డే అంటూ కూడా వారిద్దరిని పెట్టి నా కొత్త కోడలు అంటూ కూడా ప్రతి ఒక్కరికి సోషల్ మీడియాకు పరిచయం చేయడంతో ప్రతి ఒక్కరు కూడా నమ్మారు. ఇక అక్కినేని కొత్త కోడలు వచ్చిందంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఈ నేపథ్యంలో నమ్రత శిరోద్కర్ మాట్లాడుకొస్తూ మరి శోభితకు మాకే ముందే పరిచయం ఉంది. ఎందుకంటే తాను ఈ తెలుగులో సినిమాలు తీసేది, ముఖ్యంగా మేజర్ మూవీలో మరి శోభితకి మాకు చాలా పరిచయం ఉంది. మేజర్ మూవీ షూటింగ్ నేపథ్యంలో నేను కూడా అప్పుడప్పుడు షూటింగ్కి వెళ్ళేదాన్ని. అక్కడ ఇద్దరం కలుసుకునే వాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళం. అంతటితో మరి శోభితకు నాకు చాలా పరిచయం కూడా పెరిగింది. కానీ మా రో మాతో కూడా ఏ రోజు కూడా ఇలా మాట్లాడలేదు. ఏ ఒక్కసారి కూడా ఇలా మరి నాగచైతన్యను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోబోతున్నామని కూడా ఏ ఒక్కరోజు కూడా మాతో పంచుకోలేదు శోభిత. ఎన్ని ఏదైతేనేం ఒక శుభవార్తే కదా మేము విన్నది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట superstar Mahesh Babu భార్య నమ్రత శిరోద్కర్.